కూకట్పల్లి సహస్ర హత్య కేసులో అసలు ఏం జరిగింది పోలీసుల ఎంక్వైరీ ఎక్కడి వరకు వచ్చింది అనే విషయాలు అయితే తెలుసుకుందాం దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు నమస్తే అండి నమస్తే సార్ కూకట్పల్లి సహస్ర హత్య కేసులో అసలు ఏం జరిగింది పోలీసుల ఎంక్వైరీ ఎక్కడి వరకు వచ్చింది ఇందులో అసలు నిందితులు ఎవరుగా అనుమానించొచ్చు అసలు ఏం జరిగింది ఇదంతా ఎలా జరిగింది సో నిజంగా ఆ హత్య జరిగిన తీరు అవన్నీ చూస్తే కనుక వేస్తుంది ఒక పదివేళ్ళ అమ్మాయి బాలిక ఉంటే ఆ అమ్మాయి మీద ఎందుకు దాడి చేయాల్సి వచ్చింది అంటే జనరల్గా మనం ఆ అమ్మాయి మీద కక్ష పెంచుకొని ఆ అమ్మాయి మీద ఇరవై కత్తిపోట్లు ఇప్పుడు పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది ఈ మార్టం రిపోర్ట్ ప్రకారం ఏంటంటే పదిహేను పోట్లు కత్తిపోట్లు మెడ మీద ఒక ఐదు కత్తిపోట్లేమో పొట్ట మీద ఉన్నాయని చెప్పి పోస్టుమార్టంలో గెలిచారు సరే పోస్టుమార్టంలో ఏం తేల్చారు అని అంటే బలమైనటువంటి కత్తితో పొడిచారా అని అంటే బలమైన కత్తితో పొడవలేదు చిన్న కత్తి షార్ప్గా ఉండేటువంటి కత్తితో పొడిచి ఉండొచ్చు అనేటువంటి అనుమానం ఆ పోస్ట్మార్టం రిపోర్ట్లో వస్తూ ఉంది సరే ఆ పోస్ట్మార్టంలో ఈ కత్తిపోట్లు ఎంత లోతుకి వెళ్ళాయి అనేది కూడా వాళ్ళు తేల్చారు ఈ పోస్ట్మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత అసలు ఇంత కసిగా పొడవాల్సిన అవసరం ఏమొచ్చింది అమ్మాయిని అనే యాంగిల్లో పోలీసులు విచారిస్తూ ఆ అమ్మాయి తల్లిదండ్రులు కూడా పిలిపించి మాట్లాడారు లేటెస్ట్గా వాళ్ళని పిలిపించి మాట్లాడినప్పుడు పోలీసులు ఏమడిగారంటే మీకు ఎవరైనా శత్రువులు ఉన్నారా ఆర్థికపరమైనటువంటి విరోధాలు ఏమన్నా ఉన్నాయా అని చెప్పి వాళ్ళని అడిగితే మాకు అలాంటివి ఏమి లేవు అని చెప్పి చెప్పారని చెప్పి తెలుస్తుంది నేరుగా డీసీపీఏ ఇప్పుడు రంగంలో దిగాడు డీసీపీ రంగంలో దిగి ఇప్పుడు విచారిస్తున్నారు ఐదు ప్రత్యేకమైనటువంటి బృందాలను ఏర్పాటు చేసి విచారణ చేస్తూ ఉన్నారు ఇప్పటి వరకు అయితే జాగిలాలను తీసుకొచ్చారు జాగిలాలు ఆ మర్డర్ జరిగినటువంటి ప్రాంతం నుంచి ఆ బిల్డింగ్ కిందకు వచ్చి ఆగిపోతున్నాయి అంట అంటే కింద ఫ్లోర్లో అదే జీ ప్లస్ టూ వీళ్ళేమో పైన ఉంటారు కింద జాగిలాలు పైనుంచి కిందకు వచ్చి కింద ఆగిపోతున్నాయి అని చెప్పి తెలుస్తుంది ఆ జాగిలాలు ఇచ్చినటువంటి సంకేతం ప్రకారం పోలీసులు ఆ కింద ఉండేటువంటి సంజయ్ అయిన అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు విచారించినటువంటి క్రమంలో అతను పోలీసులు వెళ్లే సమయానికి బట్టలు ఉతికి ఆరేస్తున్నాడట ఎందుకు ఆరేస్తున్నాడు బట్టలు అని చెప్పి అడిగితే పోలీసులు ఒరిస్సాకి వెళ్ళాను ఒడిస్సా నుంచి నేను ఓ తాయెత్తు తీసుకొచ్చుకున్నాను అని చెప్పి నాకు బాగలేదు ఆరోగ్యం బాగలేదు అందుకని నేను తాయత్తు తీసుకొచ్చుకున్నాను నేను బట్టలు ఉతికేసాను అని చెప్పి చెప్పారు పోలీసులకు అని చెప్పి తెలుస్తుంది ఆ కోణం నుంచి పోలీసులు మొదట అనుమానించి ఒకవేళ చేతబడి ఏమైనా ఉంటారా చేతబడి చేసి ఈ చేతబడికి బలిచ్చేటువంటి క్రమంలో ఇన్ని కత్తిపోట్లు సహస్రాన్ని మీద పొడిచారా ఆ బాలిక మీద ఆ ఆ బాలిక రక్తాన్ని తీసుకొచ్చి ఆ చేతబడికి ఉపయోగించారా అనేటువంటి కోణంలో పోలీసులు అనుమానిస్తున్నారు లేదంటే ఇరవై పోట్లు ఇరవై కత్తిపోట్లు పొడాల్సిన అవసరం ఏంటి అమ్మాయి మీద అది కూడా మెడ మీద పొడిచారు అంటే ఆ రక్తం తీసుకొచ్చి ఈ చేతబడికి ఏమన్నా ఉపయోగించారా సోమవారం రోజు జరిగింది ఇన్సిడెంట్ ఆ సోమవారం రోజే అతను ఒడిశా నుంచి వచ్చానని చెప్తున్నాడు ఆ సంజయ్ అని అతను ప్రస్తుతం అయితే పోలీసుల అదుపులో అతను ఉన్నాడు సో అతనేమో ఇది నాకు తెలియదు అని చెప్పి అంటూ ఉన్నాడు సో పోలీసులు అయితే దీన్ని ఒక గా తీస్తున్నారు ఈ కేసుని ఈ లోపు అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే కూడా ఎంటర్ అయ్యారు కృష్ణారావు గారు ఆయన ఎంటర్ అయ్యి ఆయన ఏమంటున్నారు అసలు కూకట్పల్లిలో పట్టపగలు రోడ్లు పట్టపగలే దొంగలు పడుతున్నారు ఇళ్లల్లో బాలికనేమో చంపారు అసలు రాష్ట్రంలో శాంతి భద్రతలే లేవు అని చెప్పి యాంగిల్లో ఆయన మాట్లాడుతున్నారు ఎందుకంటే పొలిటికల్ యాంగిల్లో ఆయన మాట్లాడుతున్నాడు ఏమో దాన్ని ఛాలెంజింగ్ తీసుకున్నారు ఎందుకంటే ఇటీవల కాలంలో కూకట్పల్లి ఏరియాలో కానీ కేపిసిపి పరిధిలో కానీ అనేకమైనటువంటి దొంగతనాలు జరిగాయని చెప్పి చెప్తూ ఉన్నారు ఇప్పుడు మటర్లు మడర్ దాకా వచ్చింది వ్యవహారం అసలు ఈ మటర్ ఎందుకు చేయాల్సి వచ్చింది అనే దాని మీద పోలీసులకు కూడా ఎక్కడ క్లు లభించలే ఎందుకంటే ఇప్పుడు ఎక్కడైతే మర్డర్ చేసాను మర్డర్ చేసినటువంటి కత్తి ఏమీ కనిపించట్లేదు అయితే ఇక్కడ ఒక పెద్ద కీలకమైన పాయింట్ పాయింట్ ఏంటంటే ఈ సహస అమ్మాయి ఉంది కదా బాలిక ఆ బాలిక ఇంట్లో మామూలుగా మూడు చాకులు ఉన్నాయంట ఈ మూడు చాకులు ఒక చాకు కనిపించట్లేదు రెండు చాకులే ఉన్నాయంట ఇంట్లో అంటే ఇంట్లోకి చొరబడి ఆ ఇంట్లో ఉండేటువంటి కత్తులు ఉంటాయి కదా కూరగాయలు కోసుకునే లేదంటే నైఫ్స్ ఉంటాయి మూడు మూడు కత్తులు ఉన్నాయంట ఈ మూడు కత్తుల్లో ఒకదాన్ని ఉపయోగించుకొని పొడిసి దాన్ని తీసుకెళ్ళారు రెండు క రెండు మాత్రమే కనిపిస్తున్నాయి మూడు ఉండాలి ఇంట్లో రెండే కనిపిస్తున్నాయి అని చెప్పి వాళ్ళ పేరెంట్స్ పోలీసులు చెప్పినటువంటి సమాచారం అంటే వాళ్ళు ఇంట్లోకి వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర కత్తి ఉందా లేదా అని అంటే కత్తి లే వీళ్ళు చెప్పేదాని ప్రకారం కత్తి లేనట్టే అక్కడికి వచ్చిన తర్వాత అందుబాటులో ఉన్నటువంటి కత్తిని తీసుకొని పొడుచుంటారు సహస్రాన్ని అనేటువంటిది పోలీసులు అనుమానిస్తున్నారు సో ఇప్పటివరకు అయితే స్పెసిఫిక్గా ఈ హత్యకు సంబంధించిన క్లూ అయితే పోలీసులు లభించలే దాని మీద ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు అలాగే జీ ప్లస్ టూ బిల్డింగ్లో ఎవరెవరు ఉన్నారు వాళ్ళకు సంబంధించినటువంటి రాకపోకలు ఏంటి వాళ్ళెళ్ళకి ఎవరెవరు వచ్చారు గత కొన్ని రోజుల నుంచి ఇంటికి ఎవరెవరు వచ్చారు దీని మీద పోలీసులు ప్రయత్నం చేస్తున్నారు క్లూ లాగడానికి జీ ప్లస్ టూ బిల్డింగ్ దానికైతే సీసీ కెమెరాలు లేవు అయితే చుట్టుపక్కల ఉండేటువంటి అపార్ట్మెంట్స్ లేదండి ఇళ్ళకు ఉండేటువంటి సీసీ కెమెరాలను పరిశీలిస్తున్నారు ఇప్పుడు పోలీసులు ఆ సీసీ కెమెరాల్లో సోమవారం రోజు అసలు ఎవరెవరు ఏ బిల్డింగ్లోకి వచ్చారు ఈ బిల్డింగ్లోకి ఎవరు వెళ్ళారు అనేటువంటిది ఏమన్నా క్లూ దొరుకుతుందేమో అని పోలీసులు ఆరాధిస్తున్నారు ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు ఇప్పుడు అప్పుడు యాక్చువల్ ఆ బిల్డింగ్ కనుక సీసీ కెమెరాలు ఉంటే ఎవరో దొరికిపోయిన వాళ్ళే ఆ కి అసలు సీసీ కెమెరాలు లేవని చెప్తున్నారు సో కాబట్టి చుట్టుపక్కల ప్రాంతాలకు సంబంధించినటువంటి సీసీ కెమెరాలు ఫుటేజ్ని తీసుకొని ఆ టైంలో ఎవరెవరు ఆ బిల్డింగ్ లోకి వచ్చారు కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చారా పాత వాళ్ళైనా కొత్త వాళ్ళు ఎవరు వచ్చినటువంటి ఆనవాళ్ళు లేవనుకోండి ఆ జీపీఎస్ టూలో ఉండేటువంటి వాళ్ళలో ఎవరో ఒకళ్ళు ఈ పని చేసి ఉండొచ్చు ఎందుకు చేస్తుంటారు ఆర్థికపరమైన సమస్య లేదంటే ఏదన్నా శత్రుత్వం ఏమైనా ఉందా వాళ్ళకి ఇవన్నీ కాకపోతే చేతపడే జనరల్గా చా చేతపడి చేసినప్పుడు ఈ పిల్లల్ని ఆడపిల్లల్ని బలిస్తుంటారు అనేది వాళ్ళు చేతపడి చేసేటువంటి వాళ్ళు కొంతమంది చెప్తూ ఉంటారు ఆధ్యాత్మిక కోణంలో నుంచి చెప్పేటువంటి వాళ్ళు ఆ మధ్యకాలంలో అనేక ఇప్పుడు ఈ మధ్యకాలంలో కూడా అనేక ఆరోపణలు చేశారు కదా బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేతబడులు చేస్తున్నారని చేతబోట్లు చేస్తున్నారు ఫామ్ హౌస్లో బాలు ఏదో ఇచ్చారని గుణంగా మాట్లాడుతున్నారు కదా సెకండ్ ఆ నిందితుడు ఉండబట్టి దాదాపు ఇల్లు కట్టినప్పటి నుండి అదే ఇంట్లో ఉంటున్నారు అతను అమాయకుడు అని చెప్పేసి ఇంటి ఓనర్స్ కూడా చెప్తూ ఉన్నారు సో చేసేది ఉంటే ఎప్పుడో చేస్తుండే కదా ఇప్పుడే ఎందుకు చేయాలి అతను మంచివాడని చెప్పేసి ఇంటి ఓనర్స్ చుట్టుపక్కల వాళ్ళు చెప్తూ ఉన్నారు దీని గురించి మేము అంటే ప్రాథమికంగా పోలీసులు విచారిస్తారు వాళ్ళకి అందుబాటులో ఉండే సమాచారం ప్రకారం వాళ్ళు విచారిస్తారు అది నిర్ధారణ అయినప్పుడు ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్కి వెళ్తారు ఇప్పుడు అతనికి ఇప్పుడు జాగిలాలు ఆ ఇంటి దగ్గర నుంచి పై నుంచి వచ్చి ఆగిపోయినాయి ఆగిపోయినప్పుడు ఇతని మీద అనుమానం వ్యక్తం చేస్తున్నారు కింద ఇతను ఉన్నాడు కాబట్టి పైగా పోలీసులు వెళ్ళేటువంటి సమయంకి ఇతను బట్టలు ఉతికేసి అంట బట్ట ఉతికి ఎందుకు ఆరేస్తున్నావు అని అంటే నేను వరిసై వెళ్ళి తాయితీ కట్టించుకుని ఆరోగ్యం బాగాలేకపోతే అని అంటున్నాడు అంటే ఇది అనుమానించదగ్గ ఒక అంశం కదా అందుకని దాన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు అతను అతని మీద సో అతను ఇప్పుడు ఇప్పటివరకు అతను అతని నుంచి నీ చేతబడి చేశానని కానీ లేదంటే బాల్య బాల్యకి నీ పొడిచానని కానీ ఏం చెప్పలేదు కదా అందుకే ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కోసం ప్రత్యేక ఉన్నటువంటి బృందాలని ఐదు బృందాలను ఏర్పాటు చేసి చేస్తున్నారు పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా జస్ట్ ఆ కత్తి వాడారు ఏ కత్తి వాడారు ఏంటి అనేది మాత్రం తెలుస్తుంది తప్పితే నీకు ప్రొఫెషనల్ మర్డర్ అయితే కాదు అనేది మాత్రం పోస్ట్ మార్టం రిపోర్ట్లో తెలుస్తుంది ప్రొఫెషనల్ మర్డర్ కాదని ప్రొఫెషనల్ మర్డర్ అయితే కత్తి వేరే వాడతారు కానీ ఇక్కడ కత్తి వేరే వాళ్ళ కత్తి వేరే వాడలేదు జస్ట్ అందుబాటులో ఉన్నటువంటి కత్తిని తీసుకొని పొడి చేసారా అని అంటున్నారు కదా అసలు ఏం జరిగింది అనేది బయట వాళ్ళు ఇప్పుడు అమ్మాయి ఒకవేళ అమ్మాయి మీద అత్యాచారం చేసే ప్రయత్నం చేసినప్పుడు ఆ అమ్మాయి తిరగబడితే అందుబాటులో ఉన్నట్టు కత్తి తీసుకొని పొడిచారా ఆ కోణం నుంచి కూడా పోలీసులు ఆలోచిస్తూ ఉన్నట్ంటారు పోలీసులు రకరకాల కోణాల నుంచి ఆలోచిస్తుంటారు కదా ఆ సీన్ ఆఫ్ ఆ సీన్ మొత్తం రీకన్స్ట్రక్షన్ చేస్తారు సీన్ రీకన్స్ట్రక్షన్ చేసి అసలు ఏం జరిగి ఉంటుంది అనే దాని మీద వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు దాదాపు రెండు మూడు రోజుల్లో ట్రేస్ అవుట్ అవుతుంది ట్రేస్ అవుట్ చేయకుండా ఉండరు ట్రేస్ అవుట్ చేస్తారు అవుట్ ఎందుకంటే ఏ నేరం జరిగినా ఆ నేరానికి సంబంధించినటువంటి క్లూ ఆ సీన సీన్ జరిగినటువంటి ప్రాంతంలో ఏదో ఒకటి నిందితుడు మర్చిపోతాడంట హైరాణాలు ఓకే సో కాబట్టి ట్రేస్ అవుట్ అయ్యే అవకాశం ఏదో ఒక చిన్న క్లూ లభించినా కానీ ఆ క్లూని పట్టుకొని ఇన్వెస్టిగేషన్ చేస్తారు ఇప్పటివరకు అయితే క్లూ అయిన లేదు పోస్ట్ మార్టం రిపోర్ట్ అయితే వచ్చింది ఇరవై కత్తిపోట్లు ఉన్నాయి మెడ మీద పదిహేను కత్తిపోట్లు పొట్టలో ఐదు కత్తిపోట్లు ఉన్నాయని చెప్పి చెబుతున్నారు ఆ కత్తి కూడా బలమైనటువంటి కత్తి కాదు మామూలు చాకీ అని చెప్పి పోస్టుమార్టం రిపోర్ట్లో తెలిసింది అంటే ప్రొఫెషనల్గా ఉండి ఎవరో బయట నుంచి వచ్చి మర్డర్ చేయాలనేటువంటి ఉద్దేశంతో వచ్చి ఉండరు అనేది ఈ మార్టం రిపోర్టు ద్వారా కొంత పోలీసులు అనుమానిస్తున్నారు అంటే ఆ బిల్డింగ్లో ఉండేటువంటి వాళ్ళు ఎవరో సంథింగ్ ఆ అమ్మాయి మీద ఏదన్నా దాడి చేయడానికో లైంగిక వేధింపులు చేయడానికో ఏదైనా ప్రయత్నం చేసినప్పుడు అమ్మాయి తిరగబడితే ఒకవేళ జరిగి ఉంటుందేమో అనేటువంటి అనుమానం పోలీసులు వ్యక్తం చేస్తున్నారు బట్ వాళ్ళ తల్లిదండ్రులు మాత్రం శత్రువులు అంటున్నారు మరి శత్రువులు ఎవరు లేరు మాకు అంటున్నారు మరి శత్రువులు లేనప్పుడు ఇంకో కోణం అనేది మరి పోలీసులు ఈ ఒకవేళ అమ్మాయి మీద లైంగిక దాడి చేసేటువంటి క్రమంలో జరిగిందా అనేటువంటి యాంగిల్లో సహజంగా ఇన్వెస్టిగేషన్ చేస్తారు థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ